రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతత్తుల్యం రామనామవరాననే శ్రీరామనామవరానన ఓం నమయతి. సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయాయ నమః. మనోజం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతా వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీమద్ రామాయణంలో aranyakanda లో ఉన్నాం కదా మనం. మా స్పేస్లో వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ రామాయణ ప్రవచనం జరుపుకుంటున్నాం. aranyakanda లో సీతాపహరణ తర్వాత రాముడు శోకంలో లక్ష్మణుడితో కలిసి సీతాన్వేషణకై బయలుదేరాడు. దారిలో జటాయువుకు మోక్షం కల్పించి ముందుకి సీతాన్వేషణ గావిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి ఈ అధ్యయనంలో మనం చెప్పుకుందాం. సీతాన్వేషణ గావిస్తున్న రామలక్ష్మణులు కీకారణ్యంలో ప్రవేశించారు. కొంత దూరం వెళ్ళేసరికి లక్ష్మణునికి ఎడమ కన్ను అదిరింది. ఎడమ భుజము స్పందించింది. మళ్ళీ ఏదో అశుభం రాబోతుందనుకున్నాడు. అంతలోనే పంచులక పక్ష మృదువుగా కూసింది. పంచులక పక్షి అని ఉందండి, అది చాలా మృదువుగా కూసిందంట. ఇది శుభసూచకమే అనుకున్నాడు. అడుగులు ముందుకు పడుతున్నాయి. పడుతుండగానే పిడుగులు పడుతున్న ధ్వని వినిపించింది. వినిపించే క్షణంలోనే ఇద్దరు కత్తులు దూసి పైకెత్తి నడుస్తున్నారు. 4 అడుగులు వేశారో లేదో పర్వతాకారంలో రాక్షసుడు వారి కనుచూపులో ఉన్నాడు. వాడు ఎలా ఉన్నాడయ్యా అంటే చూడండి, వాడి మొండెం కనిపిస్తున్నదే కానీ దాని మీద శిరస్సు లేదంట. వాడికి సపరేట్గా తల అనేది ఏం లేదు, వాడి మొండెం మాత్రమే కనిపిస్తుంది. వాడి రొమ్ము మీద పెద్ద నోరుంది, తల లేదు కానీ వాడి రొమ్ముకే ఒక నోరుందంట. దేహమంతా నల్లని రోమాలతో అలుముకొని ఉంది. వక్షస్థలం మీద ఒక కన్ను ఉన్నది. రక్తంతో తడిసిన కత్తిలా నాలుక జాపి ఉన్నాడు. దాని కిరువంకలా వంపు తిరిగిన చేకత్తులు వలె కూరలున్నాయి. చూసారా, వాడి నాలిక కత్తిలాగా ఎవరినో పొడిచిస్తే వస్తే రక్తంతో ఎలా ఉంటుందో తడిసిన కత్తి అలా ఉందంట వాడి నాలిక. దానికి అటు ఇటు 2 కూరలు ఉన్నాయంట, అవి కూడా కత్తుల వలె ఉన్నాయి. ఆ మహాకాయుని చేతులు బహుదూరానికి వ్యాపించి ఉన్నాయి. పెద్ద పెద్ద చేతులుగా ఉన్నాడంట వాడు. ఆ చేతుల మధ్యలో పెద్ద పులులు, సింహాలు, ఎలుగుగొడ్లు నలుగుతున్నాయి. చూసారా ఎంత భారీకాయుడో వాడు. ఆ రెండు చేతుల మధ్యలోనే పెద్ద పులులు, సింహాలు, ఎలుగుగొడ్లు అన్నీ నలుగుతున్నాయంట. ఎన్నింటిని పట్టుకున్నాడు వాడు. వాటిని లుంగజుట్టి కొండ గుహ వంటి నోటిలో వేసుకుంటూ హుంకారిస్తున్నాడు. వాటన్నిటిని ఉండలా చుట్టి పెద్ద గుహలాగా ఉందంట వాడి ఆ నోట్లోకి వేసుకుంటూ హుంకారిస్తున్నాడు.
ఆ భయంకరాంకారాన్ని చూస్తూనే ఉన్నారు ఇద్దరు. చూస్తుండగానే ఆ ఇనప చేతులు వారిద్దరినీ పట్టుకొని వదన బిలద్వారం దగ్గరికి లాగుతున్నాయి. వాల్మీకి వర్ణించడం చూడండి ఏ విధంగా వర్ణించాడో. అంతటి మహాకాయుడు వాడి చేతులతోటి వీళ్ళిద్దరిని కూడా పట్టుకున్నాడంట. వాటన్నిటితో పాటు పట్టుకోవటమే పెద్ద గుహలాగున్న వాడి నోటి దగ్గరికి లాగేసుకుంటున్నాడంట. ఈ అకస్మాక చర్యతో వారికి ఏం చేయాలో తోచలేదు. లక్ష్మణుడు కొంచెం భయం వేసింది. అన్నయ్య, ఈ రాక్షసుడు నన్ను భక్షించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇదే సమయంలో నువ్వు వీడి బారి నుండి తప్పించుకుపో. త్వరలోనే జానకీమాత దొరుకుతుంది. ఆవిడతో నువ్వు అయోధ్యకు వెళ్ళిపో. ఈ తమ్ముణ్ణి మర్చిపోకు సుమా అన్నాడు దీనంగా. లక్ష్మణుడు చూశారా, అన్నయ్య ఈడు ఎలాగ నన్ను భక్షించేటట్టున్నాడు, నువ్వన్నా ఎలాగో అలా తప్పించుకొని వెళ్ళు. సీతాదేవి ఎలాగా దొరుకుతుంది నీకు, ఆవిడతో అయోధ్యకి వెళ్ళు, కానీ ఈ తమ్ముణ్ణి మాత్రం మర్చిపోకు సుమా అన్నాడంట. రాముడు అది వింటూనే, తమ్ముడు నువ్వు భయపడకు, ఈ రాక్షసుడికి మనం చంకనవసరం లేదు అని రాముడు ధైర్యం చెబుతుండగా రాక్షసుడు, ఎవరయ్యా మీరు? వృషస్కందులు ఆజానుబాహులు నా అదృష్టం కొద్దీ దొరికారు. మంచి ఆకలి మీద ఉన్నాను. మీరు వృధా ప్రయాస పడకండి. ఈ బాహుబంధంలో పడ్డ ప్రాణి బయటపడటం ఇంతవరకు జరగలేదు అని అట్టహాసం చేశాడు. అడివంతా దద్దరిల్లింది. వీళ్ళ మాటలు వింటూనే ఆ రాక్షసుడు ఈ విధంగా అంటున్నాడంట, ఎవరయ్యా మీరు, ఏమనుకుంటున్నారు మీరు? పెద్ద ఆజానుబాహులతో మంచి పౌరుషమైన శరీరంతో ఉన్నారు. నాకు బాగా ఆకలేస్తుంది. చక్కగా అదృష్టం కొద్దీ మీరు దొరికారు నాకు. నా బంధంలో పడ్డ నా చేతుల్లో నలిగిన ఏ ప్రాణి కూడా ఇంతవరకు బయటపడలేదు అని అట్టహాసం చేస్తూ వాడు అరిచేసరికి అడవి మొత్తం దద్దరిల్లిపోయిందంట. రాముడు అనుకుంటున్నాడు, తమ్ముడు కష్టాల మీద కష్టాలు ఎలా పడుతున్నాడో చూడు. వనవాసం, భార్యావియోగం, ఇప్పుడు రాక్షసు బాహుపంజరం. ఎంత శూరులము బలిష్ఠులము అస్త్ర విద్యావిధులము అయినా కాలవశం కాక తప్పలేదు అంటుండగా రాక్షసుడు, దైవహోతలైన రాజపుత్రులారా, మీరెవరు బిడ్డలు అన్నాడు. అప్పటికప్పుడే ఆ మహానుభావులు వారిద్దరినీ వదన ద్వారం నిమిషానికి తెచ్చాయి. అది చూసి లక్ష్మణుడు, అన్నయ్య, క్షత్రియ వీరులమైన మనం బలిపశువుల్లా ఈ రాక్షసుడికి భోజనం కారాదు. వీడి శక్తి అంతా ఈ బాహువుల్లో ఉంది. ఈ రెండు చేతులు నరికేద్దాం అంటుంటే ఆ రాక్షసుడు క్రోధం రేగి నోరు మరింత తెరిచి ఇద్దరినీ ఒకే మారు మింగే ప్రయత్నంలో ఉండగా రాముడు కుడి చేతిని, లక్ష్మణుడు ఎడం చేతిని తెగ నరికేశారు. చూశారా అండి ఎంత శూరులో వాళ్ళు. వాడి నోటి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఇంకా వీళ్ళకి అవకాశం లేదు తప్పించుకోవడానికి అనుకున్నప్పుడే లక్ష్మణుడికి ఆలోచన వచ్చిందంట. అన్నయ్య, వీడికి మొత్తం వీడి శక్తి అంతా కూడా ఈ రెండు చేతుల్లోనే ఉంది. చెరొక చేతిని నరికేద్దాం, నరికేస్తే వీడు మన ఏం చేయలేడు అన్నాడంట. ఆ మాటలు వింటూనే రాక్షసుడు ఇంకా కోపంతో వీళ్ళిద్దరిని నోట్లోకి లాక్కోబోయాడు. ఆ క్షణంలోనే రాముడు ఒక చేతిని, లక్ష్మణుడు ఒక చేతిని నరికిపడేశారు.
అంతతో వాడు భయంకర రోదస్వరంతో నేలకూలి విలవిలలాడుతుంటే, ఆర్య మీరెవరు అన్నాడు. ఇక్ష్వాకువంశ క్షత్రియులం, ఈయన రాముడు, నేను ఆయన సోదరుడు లక్ష్మణుడు అంటారు అన్ను. పితృవాక్పాలన అడవికి వచ్చాం. మా వెంట మా వదిన కూడా వచ్చింది. ఆమెను ఎవడో రాక్షసుడు అపహరించాడు. ఆమె కోసమే అన్వేషిస్తూ వస్తున్నాం. ఇంతకీ నువ్వెవరు, ఈ ఆకారం ఏమిటి అని ప్రశ్నించాడు లక్ష్మణుడు. ఆర్య, నేను ధనువు అను పేరుగల గంధర్వుడును. అత్యంత సుందర రూపం ఉండేది నాకు. కానీ వికృత రూపంతో సజ్జనులను మహర్షుల్ని హింసించి విలాసంలో ఈ వికృత దేశం ఒకసారి స్థూల శరీరుడినై మహర్షిని హింసించబోగా ఆయన కోపితుడై నువ్వింకా ఈ దేహంతోనే బ్రతుకు అన్నాడు. నేను విచారంతో ఆయన పాదాలు బట్టి శాప విమోచనం కోరగా మీ వల్ల నాకు ఈ వికార రూపం పోతుందన్నాడు. అనంతరం తీవ్ర తపస్సు చేసి బ్రహ్మవరం వల్ల దీర్ఘాయువు అయి ఆ వరగర్వంతో దేవేంద్రునితో యుద్ధానికి వెళ్ళాను. ఆయన క్రోధంతో వజ్రాయుధం పెట్టి తల మీద కొట్టి నా తల ఇలా రొమ్ములో చేర్చాడు. కోపం తగ్గాక కాళ్ల మీద కొట్టాడు. అవి పొట్టలో చేరుకున్నాయి. దీర్ఘాయువు కారణంగా నా ప్రాణరక్షణ రొమ్ము మీద నోరొచ్చింది అన్నాడు. ఈ సుదీర్ఘ బాహువులు ఆహార సేకరణకు అనుగ్రహించాడంతే. అది మొదలు దొరికిన దాన్నల్లా వాడి తింటా మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నాకు శాప విమోచనం చేసి మీకు ప్రత్యోపకారం నేను మాట సాయం చేయగలను అన్నాడు. ఆర్య, మీ వల్ల నాకు శాప విమోచనం కలిగింది కనుక నాకు చేతనైన మాట సాయం మీకు చేయగలుగుతాను అన్నాడంట. చూశారండి, రాక్షసుడు ఎవరో ఎవరో అనుకున్నాం కదా, గంధర్వుడు అంట. తెలిసి తెలియక అయ్యో తప్పులు చేసి మహర్షుల్ని సజ్జనుల్ని అందరినీ బాధిస్తే కోపంతో ఒక మహర్షి శపించాడంట. ఆ తర్వాత కూడా బుద్ధి రాక ఇంద్రుడితో యుద్ధానికి వెళ్ళాడంట. ఆ ఇంద్రుడు వాడి తల నరికి వాడి కాళ్ళను కొట్టిన తర్వాత ప్రాధేయపడితే తలను తీసి ఆ నోరును మాత్రం బాహువుల్లో ఇక్కడ ఛాతీ మీద అతికిచ్చేసాడంట. మరి ఎలా బతకాలి అంటే దీర్ఘాయుష్ ఇచ్చి రెండు చేతులను ఇచ్చాడంట. ఆ చేతులతోటే ఇప్పటి వరకు దొరికిన ప్రాణినల్లా భక్షిస్తూ వీళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతకాలానికి రామలక్ష్మణులు వచ్చి, మీ వల్లేనయ్యా నాకు ఈ శాప విమోచనం కలిగింది కనుక ప్రత్యోపకారంగా నేను మీకు ఏదైనా చెయ్యాలనుకుంటున్నాను, నాకు చేతనైన మాట సహాయం మాత్రం చేస్తాను అన్నాడు. ఇప్పుడు మీకు కలిగిన విపత్తు వైదొలగాలంటే మంచి మిత్రుడు కావాలి అంటుండగా రాముడు, ఈ జనస్థానంలో రావణుడు అనే రాక్షసుడు మా జానకిని అపహరించాడని మా తాత జటాయువు చెప్పాడు. ఆ రావణుడి వివరాలు చెప్పు అనగా kabandhudu, రామచంద్ర, ఈ శరీరంలో నాకు జ్ఞాననాడి పనిచేయదు. నన్ను గోతిలో పడి ద్రోహి సజీవ దహనం చెయ్యి, అప్పుడు నా గంధర్వ రూపం వస్తుంది. రాగానే నీకు ఉపాయం చెబుతాను అన్నాడు. చూసారా అండి, శాప విమోచనం కూడా ఏ విధంగా ఇచ్చారో. ఆ శరీరంతో ఆయనకి జ్ఞానం పనిచేయదంట. అందుకని ఒక గోతి తీసి అందులో అతన్ని సజీవ దహనం చేయమన్నాడు. అప్పుడు కానీ అతనికి పూర్వరూపం కలగదంట. ఆ రూపం కలిగితే కానీ ఉపాయం చెప్పలేను అన్నాడు. ఆ చేతుల్లో గట్టిగా బంధిస్తాడు కాబట్టి అతనికి kabandhudu అని పేరంట. కబంధ హస్తాలు అని చెప్పి అంటారు చూసారా. కబంధ హస్తాల్లో బంధిస్తే ఎప్పటికీ విడిపించుకోవడం కష్టం అంటారు. ఆ kabandhudu వీడేనండి. కొండ గుహలో చేతి పేర్చి అగ్నిజ్వాలలు లేచే వేళకు కబంధుని దేహాన్ని దాని మీదకి దర్లించారు. క్షణాల వ్యవధిలో ఆ దేహం భస్మమైంది. మరుక్షణంలోనే దివ్యాంబరభరణం చందన వస్తువుల దేహంతో గగన వీధిన గంధర్వుడు గోచరించాడు. రామా, మానవుడు సంధి విగ్రహాది ఉపాయాలతో జీవితం సాగిస్తాడు. అయితే ప్రస్తుతం దశావీర్యం వల్ల మీకు ఈ క్లేశాలు ప్రాప్తించాయి. దీని నుంచి బయటపడి సుఖశాంతులు పొందాలంటే నీకొక మిత్రుడు అవసరం. ఇక్కడికి దగ్గరలో ఋష్యమూకం అనే పర్వతం మీద సుగ్రీవుడనే వానరుడు ఉన్నాడు. అన్న వాలి చేత పరాభూతుడై తన మంత్రులతో ఉంటున్నాడు. వాడు మహాబలిష్ఠుడు, వినయగుణ సంపన్నుడు. వానితో అగ్నిసాక్షిగా మిత్రబంధం ఏర్పరచుకో. ఆ సుగ్రీవుడు నదీ పర్వత సాగర మేఘాల వలయంతో భూమండలంతో తిరిగి వచ్చిన వాడు. వాడికి తెలియని చోటు ఈ గోళంలో లేదు. తన వానరసేనను పంపి సీతాన్వేషణ చేయించి నీకు సహాయపడగలడు అని క్షణం ఆగి ఇంకా మీరు బయలుదేరండి అని చెప్పాడు kabandhudu. చూసారా అండి, అప్పటిదాకా వాడికి బుర్ర సరిగా పనిచేయదంట. ఎప్పుడైతే వీళ్ళు వాడికి అగ్ని సంస్కారం జరిపించారో చక్కని గంధర్వ స్వరూపంలో మారిపోయాడు. మారిపోవటమే రాముడికి చెప్పాడు, నీకు ఈ బాధలన్నీ తొలగిపోవాలంటే నువ్వు మానవుడిగా అవతారం ఎత్తడం వల్ల, ఆ క్లేశాలన్నీ ఉండటం వల్లే ఈ కష్టాలు మీరు అనుభవిస్తున్నారు. అవి తొలగాలంటే మీకు ఒక చక్కని మిత్రుడు అవసరం. ఆ మిత్రబంధం కోసం ఇక్కడికి దగ్గరలో ఋష్యమూకం అనే పర్వతం ఉన్నది. ఆ పర్వతం పైన సుగ్రీవుడనే వానరుడు ఉన్నాడు. వాడు అన్న వాలి చేత బాధింపబడుతూ పరాజితుడై తన మంత్రులతో ఉంటున్నాడు. వాడు మహాబలిష్ఠుడు. ఈ భూగోళం మొత్తం తిరిగి వచ్చిన వాడు. వాడికి తెలియని ప్రదేశం అంటూ ఈ భూగోళంలో లేదు. అందువల్ల వాడి వానరసేనతో మీకు సహాయంగా సీతాన్వేషణ చేపిస్తాడు. మీరు తక్షణమే బయలుదేరండి అని చెప్పాడు.
అదిగో అలా తూర్పుకు చూడండి, మనోహర పుష్పాలతో ఫలాలతో వృక్షాలు కనిపిస్తున్నాయి చూసారా? ఆ ఫలాలు ఆరగించి ముందుకు సాగితే మరొక సుందరవనం. అందులో అమృత మధురమలమైన ఫలాలు చెట్లు ఉన్నాయి. అక్కడే స్వాదుజలభరితమైన పంపా సరోవరం ఉన్నది. ఆ పరిసరాల్లో ఆవునేతి ముద్దల వలె రుచిని పండే పిట్టలు దొరుకుతాయి. అక్కడే మాతంగ మహర్షి శిష్య సమేతంగా దీర్ఘకాలం తపస్సు చేసి స్వర్గం చేరారు. ఆ మహర్షి సేవలో జీవితం గడిపిన sabari ఉన్నదక్కడ. ఆమె నిన్ను చూసి కానీ స్వర్గానికి వెళ్ళనని కూర్చున్నది. ఆ మొసలిని చేసి ముందుకు సాగితే పశ్చిమంగా ఋష్యమూకం ఉన్నది అని చెప్పాడు kabandhudu. చూసారా అండి, kabandhudu వెళ్తూ వెళ్తూ రాముడికి ఉపాయం చెప్పడమే కాదు, శబరికి మోక్షం కలిగించే మార్గం కూడా సూచించాడు. ఒక్కసారి గంధర్వ రూపం రాగానే ఆయన తెలివి ఏ విధంగా పనిచేసిందో చూసారా? నాకు ఒక్కడికి మోక్షం కలిగితే సరిపోదు, sabari అనే ఆవిడ ఉంది, ఆవిడ నీకోసమే అక్కడ తపస్సు చేస్తుంది, మీకోసమే నిరీక్షిస్తుంది. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడకి మోక్షాన్ని కలిగించి మీరు ముందుకెళ్తే మీకు ఋష్యమూకం కనిపిస్తుంది అని చెప్పాడంట. ఆ పర్వతాన్ని సామాన్యులెవరూ అధిరోహించలేరు. ఆ కొండ కొమ్మ మీద రాత్రి నిద్రించి ఆ నిద్రలో కలగంటే కలగన్న వస్తువులన్నీ మరునాడు ప్రత్యక్షంగా పొందుతారని విన్నాను. అక్కడున్నాడు సుగ్రీవుడు. మీరు వెళ్ళండి, నాకు అనుజ్ఞ ఇవ్వండి అని అంతర్ధానం అయ్యాడు. ఈ విధంగా kabandhudu చెప్పిందంతా విన్నాడు రాముడు. అలాగే ముందుకు కదిలాడు. రామలక్ష్మణులు kabandhudu చెప్పిన దారినే నడుస్తున్నారు. విచ్చిన పూల వాసనలు, నిండిన లతలతో, అరమగ్గిన పండ్ల బరువుతో వంగిన కొమ్మల చెట్లు, మహోన్నత శిఖరాగ్రాల కొండలతో ఉన్న అడవిలో వారి ప్రయాణం సాగుతున్నది. క్రమంగా ముందుకు కదులుతూ పంపాతీరం చేరారు. దాని సమీపంలో అత్యంత రమణీయంగా ఉన్న ఆశ్రమం వారి కంటపడింది. నెమ్మదిగా ఆశ్రమం ద్వారం దాటి ప్రాంగణంలో అడుగుపెట్టారు. ఆ ప్రశాంత వాతావరణంలో ఒంటరిగా ఉన్నది sabari. వీరిని చూస్తూనే చేతులు జోడించి పాదాభివందనం చేసి అర్ఘ్యపాదాలిచ్చి ఆసనం చూపించింది. అతిథి సత్కారాలు అందుకున్న రాముడు ఆ ధర్మ తపస్విని ఆహార నియమంతో ధర్మానిష్టతో క్రోధరహితురాలైన సాగించే నీ తపస్సు నిర్విఘ్నంగా కొనసాగుతున్నదా? నీ మనసు ప్రశాంతంగా తపోదీక్షలో లగ్నమై ఉంటున్నదా? నీ గురు శిష్యులు ఫలించిందా అనగా sabari, రామచంద్ర, నీ దర్శనంతో నా తపస్సు ఫలించింది. ఈ జీవితంలో సాగించిన గురుసేవా ఫలం పొందబోతున్నాను. ఈ చర్మచక్షువులతో నిన్ను దర్శించడం కంటే ఏం కావాలయ్యా మా వంటి వారికి? నీ అనుగ్రహంతో అక్షయలోకాలు పొందగలను. నువ్వు చిత్రకూటానికి వచ్చినప్పుడే మా గురువులు దివ్యలోకాలు చేరారు.
వారు వెళుతూ sabari త్వరలో రామభద్రుడు ఈ ఆశ్రమానికి రానున్నాడు. ఆయనతో వారి తమ్ముడు లక్ష్మణుడు కూడా వస్తారు అని చెప్పారు. వారిని సేవించి నువ్వు కూడా ఉత్తమ గతులు పొందగలుగుతావన్నారు. మహర్షుల ప్రభావం, వారి లోక కళ్యాణం కామన వల్ల మిమ్మల్ని చూసే అదృష్టం నాకు కలిగింది. sabari గురు పూజా నిష్ఠ వీటిని గురించే కొంతసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు రాముడు. అనంతరం సప్తసాగర తీరంలో వారు ఉభయులు స్నానాలు చేసి పితృదేవతలకు తర్పణాలు విడిచారు. సౌమిత్రి, ఇప్పుడు నా మనస్సు ప్రశాంతంగా ఉన్నది. మనకు చెడ్డ రోజులు దాటినట్టు అనిపిస్తుంది. అధ్యాతన భావనలో శుభం కలగబోతున్నట్టు నా గుండె చెబుతున్నది. ఇక మనం పంపా సరోవరం వెమ్మటి నడిచి ఋష్యమూక ప్రాంతానికి వెళ్ళాలి అన్నాడు. అక్కడే కదా సుగ్రీవుడు మంత్రిమండలితో ఉన్నాడని kabandhudu చెప్పాడు అనగానే లక్ష్మణుడు ముందుగా అడుగు వేశాడు. రాముడు వెనువెంటనే సాగాడు. సాగుతూ మార్గంలోని తీర్థాలని స్నానం చేసి పితృదేవతలు తృప్తిపరుస్తూ ఫలపుష్ప భ్రావణంతో తరుశోభన ఆ గాలిలో తిరిగే పక్షి సంతలకు కలస్వనాలు వింటూ సాగుతున్నారు. అల్లంత దూరంలో ఋష్యమూకం దగ్గర దృగ్గోచరమైంది వారికి. ఇక్కడతో aranyakanda సమాప్తం అవుతుంది. ఇక్కడి నుంచి ఆంజనేయుడు శ్రీరాముల్ని చేరుకోవటం, అక్కడి నుంచి కిష్కింధకాండ మొదలవటం జరుగుతుంది. మరో అధ్యాయంలో కిష్కింధకాండ గురించి చెప్పుకుందాం. స్వస్తి.